So hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడైతే కోడూరులో అయితే మూడు రోజుల నుంచి ఫుల్ వర్షం, భయంకరంగా ఉన్నది. చిన్న అంటే చిన్న వర్షం. అది చూడు కాళ్ళు కూడా ఎంత లోతు అయిపోతున్నాయంటే అంత లోతున్నాయి. ఈ వానకు నా పనిష్మెంట్ ఏంటంటే, నేను ఒక చిన్న తప్పు చేసిన, దానివల్ల ఇప్పుడు మా వైఫ్ నా పనిష్మెంట్ ఇచ్చే. ఓ చిన్నగా చిన్నగా రండి, అంత స్పీడ్ వచ్చే పక్క. పొద్దున్నే మార్నింగ్ అంటే మార్నింగ్ నేను షాప్కి వచ్చిన తర్వాత షాప్కి వచ్చాను, టిఫిన్కి ఇంటికి వెళ్తాను. ఈ వర్షంలో ఏంది నాకే అర్థం కాదు. మార్నింగ్ టిఫిన్కి వెళ్ళేటప్పుడు కూరగాయలు తీసుకురమ్మంది, బెండకాయలు. నేను ఏం చేశాను, ఈ వర్షం మూమెంట్లో తీసుకోరాకుండా అవును అలానే ఇంటికి వెళ్ళినాను. ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు మధ్యాహ్నం కూర చేసేది లేదు, ఏం చేసేది లేదు, అందుకని ఇప్పుడు కర్రీ తీసుకోరా మధ్యాహ్నం అనేతలకి ఇప్పుడు వెళ్తున్నా. ఏం చేద్దాం, తప్పదు. అదే కానీ పొద్దున్నే కానీ అవి కానీ తీసుకోమంటే సరిపోయింది కదా బెండకాయలు. ఏందో మతి మరుపు, తిట్లు తినాల, తప్పదు. సో గాయస్ మొత్తానికైతే కర్రీ అయితే తీసుకున్నాను. అంటే మా ఇంటికి వెళ్ళే వీధి ఇది, మా వీధి. అబ్బా ఇక్కడ చూడండి, చిన్న వర్షంగా ఫుల్లుగా ఇంకా చలి పెట్టి తడిసింది కాదు, అంతా మునిగింది కానీ అన్నమాట. ఇంత నీళ్ళు ఉన్నాయి, వెళ్ళేదానికి కూడా చాలా ఇబ్బంది.
సో గాయస్ నేనైతే ఇంటికి అయితే వచ్చేసాను ఇప్పుడు కర్రీ తీసుకొని.
ఈ వీధి వీధి అంతే, ఏం చేయలేం.
అయినా ఏ నాకు అర్థం కాదు, అయినా ఎందుకు కట్టినా శారీ, ఎప్పుడు కట్ట కదా. వచ్చిన ఇంచుమించు మేము వచ్చి పది పదహైదు రోజులు అయింది. ఇదే కదా ఫస్ట్ టైం కదా ఇక్కడ నువ్వు శారీ కట్టింది.
నేను దొబ్బుతున్నావే.
దబ్బుదంటే జరిగంటే అంతేగాని నేనేం నిన్ను కావాలని దబ్బులా నేను. వావ్ భలే ఉన్నది. ఇది చీర లేదంటే పట్టు చీర?
ఇది కంచిపట్టు.
నిన్ను పట్టు కంచి కంచి పట్టు అంటే
మామూలు శారీనే. ఎన్ని బట్టలు కట్టుకోలేదు
ఇలా వీడియోలో మర్చిపోయినా, వీడియోలో కూడా చాలా మాటలు చూసినా నేను.
వరలక్ష్మి వ్రతానికి.
ఏ పండగలు వచ్చినా ఇదే శారీలే, ఇది ఇంకొకటి కడతావు.
ఆ.
ఏమంటే నాకు ఇదే వచ్చేది, నాకు ఇవి అయితే కట్టుకునేదానికి బాగుంటాయి,
ఆ, కట్టుకునేదాన్ని బాగుంటాయి. తర్వాత
బాగుంటాయిలే. నేను చెప్పిన మళ్ళీ నీకు చెప్తాను చూడ, ఏడాటి ఆడ పెట్టేసినావు.
నీ బట్టలేవి, నీ బట్టలే, నీ బట్టలే సార్, నావి కాదు.
తీసేసి మడతేసి దాంట్లో పెట్టేసి. అందుకే మేడం తీసి ఇక్కడ పెడితేసి మడతేసి, నేను మడతేసుకొని కూర్చున్నా మళ్ళీ పోవాలంటే ఏడిది ఇదే.
ఇది వజ్రాహారం.
ఊహు నేను ఫస్ట్ టైం చూసిన పడితీయా తీ బాగున్నదా తీ అంటే నిజంగా.
ఇది వజ్రాలు.
ఓ అయితే మళ్ళీ నిన్నెవడో ఆ వజ్రం తీసుకోమరి.
ఏయ్, ఎవరంటే వాళ్ళు తగలకండి. నేను ఒక్కదాన్నే తగలాలి.
ఎవరంటే వాళ్ళు ఎవరిది యాదవా పట్లే అబ్బా.
నేను ఒక్కదాన్ని ఎవరు తగు అమ్మో కరిగిపోతుంది.
పట్టు పట్టు బాగున్నది. వా
మెలకాయలు తిరుగుతుంటే
నువ్వు మెలికలు తిరగల, సకంగానే తిరుగుతున్నావు. ఇప్పుడు తిరుగుతున్నా అదే కదా. పా పా మర్చిపోయినా కర్రీ తీసుకోవచ్చు, ఇదే ఇక్కడ పెట్టినా చూడు. నువ్వు ఇంత మరీ ఉండకూడదు నువ్వు, సరేనా?
అంటే నేను
నేను పొద్దున్న తేలా మర్చిపోయేసి వచ్చినా కదా, వర్షం పడతాను చూడు, ఎంత వర్షం పడుతుంది అంటే భయంకరంగా. నువ్వు ఒకసారి వీడియో చూసి నీకే అర్థమవుతుంది. తడుచుకుంటా వెళ్ళి మోకాళ్ళ దాకా నీళ్ళు గారుతా ఉన్నాయి తెలుసా. ఇంత ఇంత ఎత్తు నిన్నంటే పొద్దున్నే వాన బల్ల తుంపరగా పడతాం లైట్గా.
అందుకే మరి నన్ను రమ్మంటావు, నేను ఎట్లా రావాలా? ఆ పడతాంది రాత్రి నుంచి పడుతుంది,
ఏ ఆప నీకు తుంపర కొద్దిగా పడతా ఉన్నది అంతేగాని నేను చూడ ఇప్పుడు వెళ్ళి ఎంత మార్కెట్ దూరం వెళ్ళాలి, ఇంచుమించు పది నిమిషాలు.
నైట్ నుంచి పడతానే.
బస్సులు ఇవన్నీ వచ్చా ఉంటాయి, స్పీడ్గా వెళ్తారు. పై తుంపరంతా మళ్ళీ అంత నీళ్ళని పడతా ఉన్నాయి.
ఎట్లా వర్షం పడుతుంది? నేను వచ్చినాను అనుకో ఇంకా అది కాక నాకు ఇంట్లో పని ఉంది, నీకు చెప్పిన నేను నిన్నే చెప్పిన నేను నిన్నే చెప్పిన నాకు పని ఉంది ఇంట్లో అని చెప్పి చెప్పలే.
ఏం చేయాలి చెప్పా? ఆ గొడుగు కూడా లోక మొక్కని ఉన్నది, ఆ గొడుగు కూడా సకరంగా లేదు. గొడుగు కూడా ఉంటే చెప్పినావులే, నీ పొద్దున్నే తీసుకోవచ్చు అని చెప్పి మర్చిపోయినా. అందుకని ఇప్పుడు నువ్వు అంత దూరం వెళ్ళి తీసుకురమ్మని సాంబార్ కానీ తీసుకోవచ్చింది.
మర్చిపోయినా. నువ్వే కదా తినేది, కానీ తిన్నాం ఇంకా.
టైం రెండున్నర కానీ ఏంటే నువ్వు తినవా? ఇక ఒక్కపొద్దు ఈరోజా?
అంటే నేను
అంతే కాదు, నువ్వేం ఫారెన్ కంట్రీస్ రాలా. అంతే నేను వచ్చాను అనుకో మూతి ముప్పావలైపోతుంది. కానీ పా లే మరి సన్నకారాలు అవి కూడా లేవా?
ఏం లేవు తినేటి, కొన్ని ఉన్నాయి.
ఇది చూడు, ఉండిలే ఏదో ఒకటి పా. నువ్వు ఫస్ట్ పెట్టు, నాకు ఆకలి వేస్తున్నది.
నాకు ఆకలేస్తుంది చిట్టి కడుపుకి.
కానీ దా తీసుకురాంగా. ఏంది?
నాకు
సరేలే ఇప్పుడు చెప్పు, ఏంది అంటావంటే చెప్పా.
మరి నేను మాట్లాడు,
లే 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 నేను రికార్డింగ్ చేసినాలే కానీ చెప్పు.
నువ్వు చేయవు పని.
లే చేసినాలే కానీ అంటే
నైట్ నుంచి వర్షం పడతానే
రికార్డింగ్ చేయలే. లేదంటే నువ్వు ఎటకారం మళ్ళీ నీకు నాకు పనిష్మెంట్ ఏదో ఒకటి చెప్పినా అనుకో, దానికి నీకు డబల్ ఇచ్చా, నీకు తెలుసు. సరేలే మళ్ళీ చెప్పా.
నేనేం మాట్లాడు, ఇంక తీస్తా ఉండు, నీకు వీడియో తీస్తా ఉండు.
నిన్నెవడు మా ఎవరా నిన్నెవడు దిగమంటున్నాడా? నిన్నెవడు దిగమంటున్నాడు? తీచ్చే తీ వీడియో, లేకుంటే సాలిచి పడి నువ్వు నా ఛానల్లో చేయకాకు అంతే. నువ్వు కాబట్టి కొత్తగా ఛానల్ పెట్టుకో, షార్ట్ వీడియోలు తీసుకో, లాంగ్ వీడియోలు తీసుకో, ఏమన్నా.
అయితే నన్ను వీడియో తీయ ఆఫ్ చేయి. ఇప్పుడు ఎందుకు తీసినావు?
అవును తీర్చా, నా ఇష్టం.
నన్ను తీయొద్దు.
నెక్స్ట్ వీడియో నుంచి నువ్వు నా ఛానల్లో చేయకాకు అంతే.
ఆ మాట మీద ఉండాల, మాట తప్పకూడదు.
సో గాయస్, మహేష్ది వేరే, ప్రసన్నది వేరే ఛానల్, ఇంకా ఇంక పనికిరాదు వెళ్ళు.
ఇప్పుడు ఎందుకు తీసినావు నువ్వు నన్ను?
అంటే తెచ్చండి. సో గాయస్ మా వైఫ్ అయితే అన్నం పెట్టేసింది, తినేసి మళ్ళీ ఇంక షాప్కి బయలుదేరాలా. ఓకే చూద్దాం, ఈమె ఏదో అది ఇది అంటా ఉన్నింది, ఎలా తెచ్చది ఏమో వీడియో చూద్దాం.
ఏందా ఎవరు తీసేది?
నేను షాప్కి వెళ్తా కదా, నువ్వే తీయాలి ఇంకా.
నేను దీని ఇంకా ఎందుకు తీస్తా?
ఎందుకు తీయవో ఈ వీడియో తీసి మళ్ళీ సాలిచి పడే.
ఏ ఈ వీడియోనే సాధించేస్తా.
అదంటే ఒప్పుకుంటానా? ఒప్పుకోను నేను. ఎందుకు ఒప్పుకుంటానా? అంత నీ ఇష్ట ప్రకారమేనా?
అవును,
నేను చెప్పింది కూడా వినాలా, విని తీరాలా, లేకుంటే మళ్ళీ నాకు.
నన్ను మహేష్ నువ్వు చెప్పమండి, నీ షాప్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుందని నేను ఇక్కడే ఉంటాను, ఒకదాని పైన ఎందుకు అనుకుని ఆంటీ వాళ్ళు ఇక్కడ కింద కూర్చొని మాట్లాడుకుంటా అలా ఇలా ఉంటారు, బాగా చూసుకుంటారు నన్ను.
ఉమ్. ఇప్పుడు ఎక్కడికో చూడు, ఈ వర్షంలో భయంకరంగా పెడతాం.
నేను రాను పో, రాను అయితే నువ్వే కదా రా అన్నది.
సరే రాక, నేను వెళ్ళిపోతున్నా, షాప్ టైం అయిపోయింది. నీకు అటైతే వద్దు, తినేది దానికి ఏమొద్దా?
నాకేం వద్దు.
నిజంగా? సరే నేను వెళ్తా. ఈ గొడుగు చూడు, లోడంగ పొడంగ.
ఇప్పుడు నేను వచ్చినాను అనుకో నీ గొడుగులో నేను తడుచా మళ్ళీ, అందుకే నా ఆంటీ.
ఉమ్, తడుచుకుంటా వచ్చు. సరే సరే పా పా. చూడు ఈ వానలో కూడా.
చూడా నేను పోతామన్నా.
సరే సరే పో. మా వైఫ్ ఏం తీసుకుంటుందంటే ఏం తీసుకుంటావు చెప్పా? చిన్నపిల్లల మాదిరే చాక్లెట్లు ఇవి.
చాక్లెట్లు అమ్మడు ఉందా?
ఏమో అడుగు.
ఉందిలే.
సరేలే నేను వెళ్ళేసి వచ్చా, బాయ్.
బాయ్.
సరే బాయ్.
డబ్బులు
నేను డబ్బు లేకుండా చూడు నేను వెళ్తున్నా, ఏం చేయాలి, వెళ్తున్నా.
నీళ్ళు చూడ ఎన్ని వస్తున్నాయి, దండిగా వస్తున్నాయి.
సరే లేదా తీసుకో. సరే నేను వెళ్తున్నా, బాయ్.
బాయ్.